హాయ్ అందరికీ. మన ఇంటి ముందు పెరిగే చెట్టు అయిన మునగాకు ఎంత చక్కటి ఔషధగుణాలు కలిగి ఉందో మీకు తెలుసా? ఆరోగ్యానికి హేమాహేమీలా పనిచేసే ఈ ఆకుల్ని మనం రోజూ తినాలి. ఎందుకంటే దీన్ని సూపర్ ఫుడ్ అంటారు. మునగాకు అంటే MoringaLeaves. దీన్ని డ్రమ్స్టిక్ లీవ్స్ అని కూడా అంటారు. ఇది మన దేశంలో సాధారణంగా లభించే చెట్టు. కానీ దీని విలువ అంత చవక కాదు. ఇది శరీరానికి కావలసిన విటమిన్లు, మినరల్స్ అన్నీ కలిగి ఉంది. ఆరోగ్య ప్రయోజనాలు. మొదటిగా మునగాకులో వైటామిన్ ఏ, సి, ఈ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవి చర్మం అందంగా ఉండేలా చేస్తాయి. ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేస్తుంది, అంటే జబ్బులు రాకుండా కాపాడుతుంది. డయాబెటిస్ ఉన్నవారికి ఇది వరంగా పనిచేస్తుంది. రక్తంలో షుగర్ లెవెల్ను కంట్రోల్ చేస్తుంది. ఐరన్ ఎక్కువగా ఉండటం వల్ల రక్తహీనత ఉన్నవారికి చాలా మంచిది. మునగాకు తినడం వల్ల జీర్ణ వ్యవస్థ మెరుగవుతుంది, అజీర్ణం సమస్య తగ్గుతుంది. వెయిట్ లాస్ కావాలనుకునేవారికి ఇది బెస్ట్. తక్కువ కాలరీలు, అధిక పోషకాలు. వాడక విధానం: మునగాకుతో పప్పు, పకోడీ, కూరలు చేయవచ్చు. ఆకు తేనెలో కలిపి తిన్నా చాలా మంచిది. పొడి చేసి దానితో టీ తాగితే శరీరం డిటాక్స్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు కమెంట్. మీకు ఏ ప్రయోజనం బాగా నచ్చింది? కింద కామెంట్ చేయండి. మరిన్ని ఇంటి చిట్కాలు, ఆరోగ్య గూర్చిన వీడియోల కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.